భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని గుండెపూడి గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట ఇందిరమ్మ ఇళ్ల జాబితాలో అవకతవకలు జరిగాయని CPM పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల మంజూరులో అర్హులకు ఇవ్వకుండా అనర్హులకు ఇచ్చారని పంచాయతీ కార్యదర్శిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే ఇందిరమ్మ కమిటీని రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జాబితాను రద్దు చేసి అర్హులైన వాళ్లను ఎంపిక చేయాలని కోరారు. అధికార పార్టీకి చెందిన కొంతమంది నాయకులు 30,000 నుంచి 50,000 వరకు డబ్బులు అడుగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. డబ్బులు వసూలు చేసే వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
ఇంటికి డబ్బులు అడిగిన వారిపై కేసు, ఇందిరమ్మ ఇంటికి డబ్బులు అడిగిన వారిపై కేసు, ఇందిరమ్మ ఇంటికి డబ్బులు అడిగిన వారిపై కేసు. ఇవ్వాలి అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు. రద్దు చేయాలి ఇందిరమ్మ కమిటీని, రద్దు చేయాలి ఇందిరమ్మ కమిటీని, రద్దు చేయాలి ఇందిరమ్మ కమిటీని, రద్దు చేయాలి.
జూలూరుపాడు మండలం గుండెపూడి గ్రామ పంచాయతీ వీరభద్రపురం గ్రామం మాది. మాకు ఇందిరమ్మ ఇల్లులు లేవు, అసలు ఇల్లే లేవు. మాకు అందరి రేకులే, ఒక్కరికి కూడా ఇల్లు లేదు. మన పేర్లు వచ్చినాయి, గ్రామ పంచాయతీలో పేర్లు వచ్చినాయి, కానీ ఒక్కరికంటే ఒకరికి ఇల్లు రాలేదు. పేర్లు వచ్చినాయి అంటున్నారు కానీ ఇల్లు మాత్రం చూపించట్లేదు మాకు. మాకు అసలు ఎవరికి ఇల్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. ఒక్కలంటే ఈ పేరు వచ్చింది అంటున్నారు కానీ ఎవరి ఇల్లులు మాత్రం చెప్పట్లేదు వచ్చినాయి అని. డబ్బులు తీసుకొని ఇచ్చేసారని అంటున్నారు. వాళ్ళకి ఎందుకు ఇల్లులు ఇవ్వాలి, మాకు ఎందుకు రావు? మా పేర్లు వచ్చినప్పుడు మాకు ఇల్లులు రావాలి కదా, మాకు మాత్రం రాలేదని అంటున్నారు. వస్తాయి అంటున్నారు, రాలేదని అంటున్నారు. మళ్ళీ మాకు మాత్రం పక్కా ఇల్లు కావాలి. మాకు ఎన్ని పేర్లు వచ్చినాయి అన్ని ఇల్లు మా ఊరికి రావాలి. మా ఊరి పేరే ఓట్లకైతే వస్తారు కానీ దేనికి మా ఊరి పేరు అయితే తీయరు. వీరభద్రపురానికి ఇల్లు మాత్రం రావాలి. ఎంతమంది పేర్లు వచ్చినాయో అన్ని ఇల్లులు రావాలి మాకు.
జూలూరుపాడు మండలం గుండెపూడి పంచాయతీ నుండి మాట్లాడుతున్నాండి. మా సేవేతండ బజారి. మేము ఒక్క ఇల్లు కూడా లేదండి మా బజార్న. మేము 30 సంవత్సరాల నుండి ఇక్కడ ఉంటున్నాం. మా దగ్గరకు వచ్చి మీకు పక్కా ఇల్లులు ఇస్తామని అడుగుతున్నారు, ఓట్లు వేయించుకుంటున్నారు, పోతున్నారు. కానీ మాకు ఒక్క ఇల్లు కూడా ఇంత మటుకు ఒక్కరికి కూడా శాంక్షన్ కాలేదండి. ఆ ఇల్లుల కోసం మేము పోరాడుతున్నామండి.
ఇల్లు కావాలా, నీళ్లు కావాలా?
మాకు ఇల్లు కావాలా, నీళ్లు కావాలా? మేము ఇంటి కోసమే పోరాడుతున్నాం. మాకు ఉన్నోళ్ళకే ఇచ్చుకుంటున్నారు కానీ మాకైతే ఇయ్యట్లేదండి ఇల్లులు. మాకు ఆ పేర్లు వచ్చినా కూడా బయటకు చెప్పట్లేదండి, మాకు ఇవ్వట్లేదు, మోసం చేస్తున్నారు సార్.
సెక్రటరీ ఏమంటాడు?
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.